ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
Vikarabad జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిన కేసులో అయితే పోలీసులు విచారణ ముమ్మరం చేస్తున్నారు. అంటే లగచర్లకు వెళ్ళిన పోలీసు అధికారులు అయితే అక్కడ విచారణ చేస్తున్నారు. ప్రధాన నిందితుడు సురేష్తో అయితే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అయితే చాలాసార్లు ఫోన్ కాల్ మాట్లాడినట్లయితే గుర్తించారు. ఈ భూములకు సంబంధించి అంటే ఫార్మా విలేజ్ కోసం సేకరించే భూములకు సంబంధించి రైతులు ఆందోళన ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ సురేష్ అనే వ్యక్తి అయితే పట్నం నరేందర్ రెడ్డితో తరచూ రోజు ఫోన్ మాట్లాడుతుండేవారని అయితే పోలీసులు గుర్తించారు. సో దాదాపు ఎనభై సార్లు పట్నం నరేందర్ రెడ్డితో సురేష్ మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించారు. సో ఏం చేయాలి ఏందనేది సురేష్ పట్నం నరేందర్ రెడ్డిని అడిగినట్లయితే మనకు తెలుస్తుంది. సో పథకం ప్రకారమే ఈ దాడి జరిగినట్లయితే పోలీసులు అయితే గుర్తిస్తున్నారు. మరోవైపు సురేష్కు ఏడు ఎకరాలు ఉందని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేత ప్రచారం చేస్తున్నారు. అయితే కలెక్టర్ మాత్రం ఆయనకి ఒక్క గుంట భూమి లేదు, అతని సోదరికి కూడా లేదు, ఇద్దరికి వాళ్ళంటే సురేష్ అతని సోదరుడికి ఒక్క గుంట భూమి లేదని వాళ్ళు అనవసరంగా చేశారని, ఈ దాడిలో పాల్గొన్న వాళ్ళు చాలా మందికి కూడా అక్కడ ల్యాండ్ లేదని, వీళ్ళు కావాలనే ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పట్నం నరేందర్ రెడ్డి అయితే చెలపల్లి జైల్లో ఉన్నారు. పట్నం నరేందర్ రెడ్డిని కలిసేందుకు అయితే బీఆర్ఎస్ నేత సీనియర్ నేత హరీష్ రావు అయితే వెళ్ళనున్నారు. సో ఈ దాడి వెనుక కుట్ర ఉందని చెప్పేసి అయితే పోలీసులు అయితే నమ్ముతున్నారు. ఇందుకు సంబంధించి కూడా విచారణ చేస్తున్నారు. సురేష్ ఒకవేళ దొరికినట్లయితే అతను విచారిస్తే పూర్తి సమాచారం దొరుకుతుంది. మరోవైపు ఆ పట్నం నరేందర్ రెడ్డి కూడా దాడికి ముందు కేటీఆర్తో మాట్లాడినట్టు కూడా నిన్న వార్తలు వచ్చాయి. దీనిపై కూడా కేటీఆర్ స్పందిస్తూ మాట్లాడితే తప్పేంటని కూడా కేటీఆర్ అడిగారు. సో ఈ నేపథ్యంలో అసలు ఈ కేసు వెనుక ఎవరు ఉన్నారు, ఇది కావాలనే చేశారా, ఎందుకు చేశారని చెప్పేసి కూడా త్వరలో మనకు తెలిసే అవకాశం అయితే ఉంది.